నవభారత నిర్మాత, యువతకు ఆదర్శం, భారతరత్న మాజీ ప్రధాని, భారతదేశంలో IT రంగానికి పునాది వేసిన దూరదర్శి స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి ఎమ్మెల్యే స్వగృహంలో వారికి ఘన నివాళులర్పిస్తున్నాం అని తెలిపిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు భోజిరెడ్డి. ఈ కార్యక్రమంలో Shankar Seth municipal vice chairman, M P P తనయుడు రమేష్ చౌహాన్, పండరిరెడ్డి రామచందర్, మాజీ ఎంపీటీసీలు Anjireddy, P S C S vice chairman Shankar Mudiraj, taluka సంఘం అధ్యక్షులు హనుమండ్లు, కౌన్సిలర్ ఈశ్వరప్ప, విఠల్ రావు పాటిల్, మాజీ సర్పంచ్లు రాజు సెట్, మారుతీరావు, సుబ్బూర బసవరాజ్, దత్తు సంగ్రామ్, అంజిరెడ్డి, సాయిరెడ్డి, జైపాల్ నాయక్, పి రాజు, యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు శివరాజ్, శివాజీ పాటిల్, అశోక్ డీలర్, బాలకృష్ణ, జైపాల్ రెడ్డి, బాబు, నరసింహులు, ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా మరి వారు దేశ ప్రధానిగా ఐదు సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించి మరి దేశం కోసము ప్రాణాలు అర్పించిన ఘనత వారికి దక్కింది. దేశ సమగ్రత కోసం వారు దేశానికి ప్రాణాలు అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, వారు ఉన్నప్పుడే మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సెల్ ఫోన్లు కానివ్వండి, ఈ ల్యాప్టాప్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వారే ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా లోకల్ బాడీస్లో కూడా ఏదైతే జవహర్ రోజ్గార్ యోజన అని గ్రామీణ ప్రాంతాల్లో నేరుగా గ్రామ పంచాయతీలకు, పంచాయతీ సమితిలకు నేరుగా నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వారి హయాంలోనే రావడం జరిగింది. బాంబేలో సమావేశం ఏర్పాటు చేసి మరి ఆ సమావేశంలో వారు గ్రా గ్రామీణ ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి, మరి అవి అభివృద్ధి చెందాలంటే మన సెంట్రల్ గవర్నమెంట్ నేరుగా నిధులు గ్రామీణ ప్రాంతాలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ పథకం తేవడం జరిగింది. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలకే వారు ఓటు హక్కు కల్పించడం జరిగింది. యువతకు యువత ఎక్కువ పాల్గొనాలని చెప్పి పద్దెనిమిది సంవత్సరాలకే వారు ఓటు హక్కు కల్పించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు లోకల్ బాడీస్లో పంచాయతీ సమితిలో కానివ్వండి, లో గ్రామ పంచాయతీలో కానివ్వండి, మూడో వంతు రిజర్వేషన్ వారు ప్రవేశపెట్టడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి వారు దేశాలకు దేశం కోసం ప్రాణాలు అర్పించి మనం మనందరికీ ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. వారి అడుగుజాడల్లో మరి ఈరోజు మనం అందరం మనం నడుస్తూ మన ఎమ్మెల్యే గారి సంజీవ్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ వర్ధంతి సభ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
రాజీవ్ గాంధీ.